రాత్రి నేనేదో ఒక వీడియో చేశాను అనమాట వినాయక మండపాల మీద సో అడుగు అడుగు చొప్పున డబ్బులు ఇవ్వాలి అన్నది అది పది రోజుల క్రిందట ప్రెస్ మీటు ఆ ప్రెస్ మీటు అక్షర సత్యం అండ్ మళ్ళీ కట్ చేస్తే ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు ఆ వీడియో పెట్టేసేసి అలాంటివి ఏమీ లేవు ప్రభుత్వం పాస్ చేసింది అవి పాత గవర్నమెంట్ పెట్టినది అని పాత గవర్నమెంట్ జీవోలో మండపాలకి తప్ప విగ్రహం అడుగు చొప్పుల డబ్బులు లేవు అదైతే పచ్చి అబద్ధం మైకులకి డబ్బులు లేవు ఓవరాల్ మండపానికి మాత్రమే అప్పుడు డిఫరెంట్ కాస్ట్ ఉండేది లాస్ట్ ఇయర్ లాస్ట్ బిఫోర్ ఇయర్ ఆంధ్రాలో మా వాళ్ళు కూడా విగ్రహాలు పెట్టారు మండపాలు పెట్టారు వాళ్ళు కూడా ఫీజులు పే చేశారు ఇలా అడుగు చొప్పున అడుగు అడుగు చొప్పున ఎక్కువ గణేషకొక రేటు ఎక్కువ కాని గణే ఒక్కొక్క రేటు ఇవి లేవు ఇవి కొత్త రోల్సే ఇవి చంద్రబాబు నాయుడు గారు మార్చు ఉంటారు పది రోజుల క్రిందట మార్చారట మరి మార్చినప్పుడు ప్రజలకు చెప్పాలి కదా అన్ని చోట్ల రాష్ట్రం అంతటి పది రోజుల్లో అన్నీ వెళ్ళవు కదా ప్రజలకు చెప్పాలి కదా అయితే నేను ఏం మాట్లాడినా సరే జనాలు వెంటనే ఓ నువ్వు వైసీపీ దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా అంటారు బా భలే కామెడీగా అనిపిస్తుంది తెలుసా సరే వైసీపీ వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారే అనుకుందాం యా నుంచి తీసుకొస్తారు మా టీటీడీ హుండీలోంచే కదా తీసుకొచ్చేస్తారు టీటీడీ సొమ్ము తింటే సర్వనాశనం అయిపోతారు నేను పోవడానికి రెడీ లేను పోయేటోళ్ళు తీసుకుంటారు నాకు బ కామెడీ అనిపించేది ఏంటంటే వైసీపీ దగ్గర డబ్బులు తీసుకున్నావు కాంగ్రెస్ దగ్గర డబ్బులు తీసుకున్నావు ఆరెంజ్ కండువాలు మోసేటోళ్ళం అప్ప మేము మీ రకరకాల కండువాలు మాకు పడవు వెరీ అన్ఫార్చునేట్ బెటర్ లక్ నెక్స్ట్ టైం ట్రై న్యూ కామెంట్